కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాను. సావిత్రి, రచన భాగ్యలక్ష్మి. సావిత్రి చేతికందిన 4 చీరలు సుట్కేసులో సర్దుకుంది. కొడుకు మొహం కడిగి తల దువ్వింది. తను తల దువ్వుకుని బట్టలు మార్చుకుంది. తనను నేను నిశ్శబ్దంగా గమనిస్తూనే ఉన్నాను. తన కళ్ళ నుండి అవిరామంగా కారుతున్న కన్నీళ్లు చూస్తున్నాను. ఒకసారి కళ్ళు తుడుచుకుంటుంది, మరోసారి కన్నీళ్లు కారుతున్నాయనే ధ్యాస లేనట్టుంది. మరి వస్తాను అంది చివరికి. తనను దగ్గరకు తీసుకున్నాను. లతలా అల్లుకుపోయింది. ఊరుకో సావిత్రి, నువ్వే ఇలాగుంటే విజయ్కేం ధైర్యం చెప్తావు? పద, నిన్ను బస్టాండ్ దగ్గర దింపి వస్తాను. వద్దండి, క్లినిక్ తెరిచే వేళయింది, మీరు వెళ్ళండి. నా కేసులు రొటీన్ మాత్రమే మీరు చూడండి. మరీ అర్జెంట్ కేసులు డాక్టర్ లతకు పంపించండి. తనతో ఇదివరకే మాట్లాడాను. విజయకు ధైర్యం చెప్పు, వీలైతే వెంటబెట్టుకురా, కాస్త స్థలం మార్పు ఉంటుంది. సరేనన్నట్టు తల ఊపి బాబు చెయ్యి పట్టుకుని బయటకు నడిచింది. నారాయణ సుటికేసు ట్యాక్సీలో పెడుతున్నాడు. ట్యాక్సీ కదలగానే కళ్యాణ్ చెయ్యి ఊపాడు ఉత్సాహంగా. సాయంకాలపు టెండలో వాడి బుగ్గలు మెరుస్తున్నాయి. వాడిని వదిలి ఒక్కరోజు కూడా నేనుండలేను. వాడు ఇప్పుడు వెళ్ళటం కూడా నాకిష్టం లేదు. కానీ 3 ఏళ్ల వాడు తల్లి లేకుండా ఉండగలడా? భారంగా అడుగులు వేస్తూ లోనికి కదిలాను. క్లినిక్లో యాంత్రికంగా పేషెంట్లను చూశానే కానీ నా ఆలోచనలన్నీ విజయ చుట్టూ ఉన్నాయి. ఆ రాత్రి భోజనమైందనిపించి త్వరగా పడుకున్నాను. సైడ్ టేబుల్ నుండి పుస్తకం తీశాను, ఏదైనా చదువుదామని. అప్పుడే జారిపడింది టెలిగ్రామ్. పొద్దున వచ్చిన టెలిగ్రామ్. ఆ రోజంతా ఇంట్లో చిరునవ్వుని ఉఫ్ అని ఊదేసిన టెలిగ్రామ్. యాంత్రికంగా విప్పాను. అది వరకు 10 సార్లు చదివిందే, అయినా మరలా చదివాను. Raja dead last night. ఇంకేమీ వివరాలు లేవు. విజయ సావిత్రి చిన్నప్పటి నుంచి స్నేహితులు. ఇంటర్మీడియట్ దాకా కలిసి చదువుకున్నారు. తర్వాత విజయ్ బీఎస్సీ చేసింది, సావిత్రి మెడిసిన్. తను All India Institute of Medical సైన్స్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసింది. అప్పుడే మా పరిచయం. తర్వాత పెళ్ళి. ఇద్దరం కలిసి మా ఊళ్ళోనే ప్రాక్టీస్ పెట్టుకున్నాం. విజయ భర్త గుంటూరులో ఏదో బిజినెస్ చేస్తున్నాడు. మా రెండు కుటుంబాలకు బాగా రాకపోకలున్నాయి. స్నేహితురాళ్ల మధ్య ఉత్తర ప్రత్యుత్తరాలు జరుగుతూ ఉంటాయి. విజయకు పుట్టటమైతే ఇద్దరు పిల్లలు పుట్టారు కానీ వాళ్ళు నెలల బిడ్డలుగా ఉన్నప్పుడే పోయారు. మేము ఢిల్లీలో ఉండగా వాళ్ళ రెండో పాప 4 నెలల పాప పోయిందని ఉత్తరం వచ్చింది. ఆ రోజు సావిత్రి చాలా దుఃఖపడింది. వేణు రాసిన ఉత్తరం చూపించింది. అప్పటికి నాకు బాగా జ్ఞాపకం.
డియర్ సావిత్రి, గడిచిన 4 ఏళ్లలో నేను ఇస్తున్న రెండో దుర్వార్త. ఈ పాటికే నీకు అర్థమై ఉంటుంది. అవును, పాప పోయింది. ఈసారి జాండీస్. ఏదో ఒక మిషాతో మాకు సంతానం దక్కకుండా పోతుంది. తీసుకోవలసిన జాగ్రత్తలన్నీ తీసుకుంటున్నా మా దురదృష్టం మమ్మల్ని వెంటాడుతుంది. ఈసారి విజయ గురించే మరీ బాధ. తను ఏడ్చినా, అన్నం ముట్టకుండా దుఃఖపడినా, ఏ విధంగానైనా తన బాధను వ్యక్తం చేసినా బాగుండేది. పాప చనిపోయిన క్షణం నుండి తను దేవుడి గది వదిలి రావడం లేదు. ఎవరితోనూ మాట్లాడటం లేదు. చివరిసారిగా పాపను చూడటానికి రాలేదు. దేవుణ్ణి ఏ ప్రశ్నలు అడుగుతుందో, ఏ తర్క వితర్కాలు జరుపుతుందో గాని మన లోకంలో లేదు. ఇలా అయితే తను నాకు దక్కదు. ఓసారి నువ్వు రాగలవా? ఆ రోజే విజయ గురించి వివరాలన్నీ చెప్పింది సావిత్రి. వాళ్ళు మొదటి నుంచి జాగ్రత్త తీసుకోవలసింది. నా మాట పూర్తి కాకుండానే సావిత్రి అడ్డుకుంది. గోపి, ఇప్పుడు థియరీలు మాట్లాడకు. వాళ్లకు రెండుసార్లు ఇలా కావడం సరైన జాగ్రత్తలు తీసుకోకనేనంటావా? మరి మనము విఐపీలకు ఎంతో నిష్టగా వైద్యం చేస్తామే, ప్రత్యేకమైన మందులు, వైద్య సదుపాయాలు కల్పిస్తామే, అయినా ఆ కేసులు ఎందుకు బెడిసిపోతాయి? మనము చాకచక్యం లేకనా, లేక మందుల శక్తి చాలక? There is something behind us, don't you see? అప్పుడు వారం రోజులు సెలవు పెట్టి విజయను చూసి వచ్చింది సావిత్రి. తనను చూడగానే మంచు బొమ్మలా ఉన్న విజయ కరిగి కన్నీరైందట. ఆ మరుసటి సంవత్సరమే విజయకు కొడుకు పుట్టాడు. రాజా మొదటి పుట్టినరోజుకు నేను సావిత్రి వెళ్ళాం. అప్పుడప్పుడే మా పెళ్ళయింది. నాకు వీడిని చూసి సంతోషించాలన్నా, నా అదృష్టానికి మురిసిపోవాలన్నా భయమే అంది విజయ. మేమేం మాట్లాడలేకపోయాం. దురదృష్ట దేవత ఎక్కడో పొంచి ఉందేమో. నేను ఏ కాస్త సంతోషించినా వీడిని లాక్కపోతుందేమోనని ఒకసారి రాత్రిలో నిద్ర కూడా పట్టదు అంది రాజాను హత్తుకుంటూ. అదేం మాట, వెర్రి భయాలు నువ్వును అని మందలించింది సావిత్రి. కాదన్నట్టు తల ఊపింది విజయ. నాకు అన్నీ తెలుసు. సుఖ దుఃఖాలు మానవ జన్మ ఎత్తిన తర్వాత తప్పవు. బ్రతుకే శాశ్వతం కానప్పుడు ఈ కష్ట సుఖాలు కలకాలం ఉండవని తెలుసు. కానీ మనము జీవిస్తున్న క్షణం నిజమైనది. అప్పుడు కలిగే బాధ నిజమైనదే. నేను ఇదివరకే దెబ్బతిన్న దానిని. అందుకే ఆ ఆలోచనకే తల్లడిల్లిపోతున్నాను. ఇదిగో ఇలాంటి మాటలే మాట్లాడవద్దనేది. దుఃఖాన్ని మర్చిపోవటానికి ప్రయత్నించాలి. అదే హెల్తీ యాటిట్యూడ్. గాయాన్ని కెలికి కెలికి ఆ బాధలోనే తృప్తి పొందడం అనేది మానసిక రుగ్మత.
దానికి పెద్ద పెద్ద పేర్లు పెట్టుకోవలసిన అవసరం లేదు అంది సావిత్రి. మీరిద్దరూ ఇలాగే వాదోపవాదాలు చేస్తుంటారా, లేక హాయిగా ఎటైనా తిరిగి వచ్చేదుందా అన్నాను. వారం రోజులు వాళ్ళింట్లో సరదాగా గడిపాం. కనకదుర్గ గుడి వెళ్ళాం. కృష్ణానది తీరాన ఇసుక తిన్నెలపై సాయంకాలాలు గడిపాం. అమరావతికి, మంగళగిరికి వెళ్ళాం. మరో 3 ఏళ్లకు మాకు బాబు పుట్టాడు. అప్పుడు వాళ్ళు రాజాను తీసుకుని వచ్చారు. తమ్ముడు తమ్ముడు అంటూ ముద్దు పలుకులతో గెంతేవాడు రాజా. ఎప్పుడూ నవ్వుతూ ఉండేవాడు. వాడికి మాటలు స్పష్టంగా వచ్చేవి. ఫోటో తీసుకోవటం అంటే తెగ మోజు. రకరకాల ఫోజులు ఇచ్చేవాడు. నువ్వు పెద్దయ్యాక మోడల్ కానీ హీరో కానీ అవుతావురా అనేది సావిత్రి. వాడు వెళ్ళిపోయిన తర్వాత ఇల్లంతా బోసిపోయినట్లయింది. విజయ ఉత్తరాలు వ్రాస్తూ ఉండేది. ఎప్పుడూ కొడుకు గురించే వర్ణనలు. ఈసారి దీపావళికి ఎలాగైనా కళ్యాణ్ని తీసుకురావాల్సిందని వ్రాసింది. ఇంతలో ఈ టెలిగ్రామ్. సావిత్రి అవాక్కైంది. నేను తేరుకోలేకపోయాను. ఏ మాటలు చెప్పి వాళ్లను ఊరడించగలం? దెబ్బ మీద దెబ్బ కొట్టడానికి ప్రకృతికి సిగ్గులేకపోవచ్చు, కానీ వాళ్లను ఈ పరిస్థితిలో చూడటానికి మాకు మొహము చెల్లడం లేదు. చివరికి సావిత్రి ఒక్కతే వెళ్ళింది. తను ఒక్కతే వెళ్ళడం మంచిదనిపించింది. దుఃఖానికి కూడా ప్రైవసీ అవసరమవుతుంది. ఏకాంతంలో మండి మండి ఆత్మ ప్రక్షాళన జరగవచ్చు. వారం రోజుల తర్వాత సావిత్రి ఒక్కతే వచ్చింది. మొహము పీక్కపోయింది. కళ్యాణేడి అన్నాను నా కళ్లను నమ్మలేనట్లు. విజయ దగ్గరే వదిలి వచ్చాను. అదేం పని? అది మామూలు మనుషుల్లో పడటానికి మరో మార్గమే తోచలేదు అంది సోఫాలో కూర్చుంటూ. తనకు తాగడానికి మంచినీళ్ళిచ్చాను. నీళ్లు గటగటా తాగి తల వెనక్కు వాల్చి కళ్ళు మూసుకుంది. వాడిని తీసుకురావడానికి నే వెళ్తాను అన్నాను. తను తల ఊపింది వద్దన్నట్టు. కళ్యాణ్ విజయ దగ్గరే ఉంటాడు. వాడే దానికి థెరపీ. ఏమిటి? నేను రీసెర్చ్ చెయ్యాలి కాబట్టి ఊరొదిలి వెళ్ళాలి. కళ్యాణ్ను కొన్నాళ్ళు నీ దగ్గరే పెట్టుకో, ఇక్కడ కాన్వెంట్లో చేర్పించు అని చెప్పాను. వాడు కూడా విజయ ఒడిలో చేరి కొంగుతో దోబూచులాడుతున్నాడు. కిలకిలా నవ్వుతున్నాడు. విజయ వాడిని హత్తుకుని బోరుమని ఏడ్చింది. నేను ఇంకేం మాట్లాడకుండా వచ్చేశాను. నీకేం మతిపోయిందా? మన ఒక్కగానొక్క బిడ్డ, వాడిని వదిలిపెట్టి రావడానికి మనసెలా ఒప్పింది? మనసుకు నచ్చజెప్పుకున్నాను గోపి. రాజా ఎలా పోయాడో తెలుసా? పార్కు ఆడుకోవడానికి వాళ్ళమ్మతో పాటు వెళ్ళాడు. తిరిగి వస్తున్నప్పుడు బెలూన్ కావాలని అడిగాడు. అన్నిటికంటే పెద్దగా ఉన్న బెలూన్ కొన్నాడు. తల్లి కొడుకు రోడ్డు దాటుతున్నారు. ఇంతలో వాడి చేతిలోని బెలూను ఎగిరిపోయింది. ఒక్క ఉదుటున వాడు బెలూన్ వెంట పరిగెత్తాడు. విజయ కళ్ళెదురుగానే కనురెప్ప మూసే అంతలోపుగానే రక్తం ముద్దగా మిగిలాడు. ఒక్క బెలూన్ కోసం ఈ షాకు నుంచి ఏ మానవ మాత్రులు తేరుకోగలరు చెప్పండి? ఇదివరకే దెబ్బలు తిన్న విజయ ఈ దెబ్బతో ఇంకా బ్రతకగలదేమో చెప్పండి. తనని తను కంట్రోలు చేసుకుంటున్నట్లు ఆగింది సావిత్రి. దాని పుట్టెడు దుఃఖం ముందు కళ్యాణ్ దాని ఎదురుగా తిరగడం చాలా గిల్టీగా ఫీల్ అయ్యాను. దాని దుఃఖము మనం కొంచెం తీసుకుని మన సంతోషం కొంచెం పంచి ఇచ్చే మార్గం ఇంకోటి నాకు తోచలేదు. సావిత్రి నెమ్మదిగా లేచి గదిలోకి వెళ్ళింది. ఒక నిమిషం ఆగి నేను లోనికి నడిచాను. తను మంచం మీద అడ్డదిడ్డంగా పడుకొని ఉంది. కళ్లకు చెయ్యి అడ్డం పెట్టుకుని నెమ్మదిగా చెయ్యి తొలగించాను. కన్నీళ్లు కారుస్తుంది. తన తలను ఒడిలోకి చేర్చుకొని నిమరసాగాను. ప్రపంచంలోని దుఃఖంతో పోలిస్తే మన వ్యక్తిగత దుఃఖం ఎంత? ఒకరి కన్నీళ్లు తుడవటానికి మనం కన్నీళ్లు కారిస్తే తప్పేమిటి?